దేశంలో ఒక అవినీతి రహితమైనటువంటి పరిపాలన గత 9.5 సంవత్సరాలుగా ఇవ్వడం జరిగింది అనేటువంటి ఒక ఆలోచన అన్ని వర్గాల ప్రజల్లో వచ్చింది. గతంలో మనకు తెలుసు, కాంగ్రెస్ పార్టీ యూపీఏ హయాంలో ప్రతిరోజు ఏ టీవీ చూసినా, ఏ పేపర్ చూసినా ప్రతిరోజు ఏదో ఒక కుంభకోణం, మంత్రులు సైతము జైలుకెళ్ళిన విషయం మనం చేస్తాం. మన్మోహన్ సింగ్ గారి హయాంలో మంత్రివర్గంలో ఉన్నటువంటి మంత్రులు కూడా అవినీతి కుంభకోణాల్లో చిక్కుకొని నాటి కాంగ్రెస్ పార్టీ ఎంపీలు, కాంగ్రెస్ పార్టీ మంత్రులు, వారికి సంబంధించినటువంటి యూపీఏ భాగస్వామ్య పక్షాలకు సంబంధించినటువంటి మంత్రులు జైల్లో ఉన్న విషయం మనం చేస్తున్నాను. 12 లక్షల కోట్ల రూపాయలు దోపిడీ చేశారు ఆ రోజు. కానీ ఈరోజు 9.5 సంవత్సరాలలో ప్రతి రూపాయికి ధర్మకర్తగా చిన్న పొరపాటు జరగకుండా దేశాన్ని అన్ని రకాలుగా ముందుకు తీసుకెళ్లేటువంటి ప్రయత్నం. అది మౌలిక వసతుల కల్పన కావచ్చు, పేద ప్రజల సంక్షేమం కావచ్చు, అనేక రకాల వృత్తులకు సంబంధించినటువంటి ప్రోత్సాహం కావచ్చు, వ్యవసాయ రంగం అభివృద్ధి కావచ్చు, గిట్టుబాటు ధరల రెట్టింపు కావచ్చు, లేక రైతులకు ఇస్తున్నటువంటి ఫెర్టిలైజర్ పైన వేల కోట్ల రూపాయల సబ్సిడీ కావచ్చు, రైతులకు అందిస్తున్నటువంటి ఆర్థిక సహకారం కావచ్చు. ఈరోజు ఏ గ్రామానికి వెళ్ళినా, ఏ రైతు అడిగినా మాకు మోడీ డబ్బులు పడ్డాయి ఈరోజు అకౌంట్లో అనేటువంటి ధైర్యంగా రైతులు చెప్పుకుంటున్నటువంటి పరిస్థితి.